Hello my beautiful people, ఇవైతే స్వీట్ కార్న్ కంకులు అండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఈ స్వీట్ కార్న్ కంకులు అంటే. నార్మల్ కంకుల కంటే, మొక్కజొన్న కంకుల కంటే ఈ స్వీట్ కార్న్ కంకులు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. అందుకే నేను బయట వాళ్ళు ఉడికించినవి అయితే తీసుకోను, ఇలా పైన ఈ ఆకులు కూడా ఉండేలాగే తీసుకుంటాను కంకులు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఇస్తాను అనమాట. అయితే మా పిల్లలకి ఈ స్వీట్ కార్న్లో ఆ సాల్ట్ కారం కలిపేసి ఒక ప్లేట్లో దాన్ని నిమ్మ దబ్బతో అయితే బాగా రబ్ చేసిస్తే ఇష్టంగా తింటారనమాట. మీరు ఎలా తింటారో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకొక చిన్న ముచ్చట ఏంటంటే, ఒకే కుక్క నిన్ను చూసి రెండు సార్లు మొరిగే అవకాశం అస్సలు ఇవ్వకు. ఒక్కసారి అరిచినప్పుడే గట్టిగా ఇచ్చి పడేసేయ్. రెండోసారి నిన్ను చూస్తేనే తోక ఊపుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమవుతుందా? నేనైతే కుక్కల గురించే మాట్లాడుతున్నానండి. మీరు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తమ్ముడుకుంటే నేను ఏం చేయలేను అనమాట. ఎందుకంటే అలా మురిగే వాళ్ళకే బాగా ఎక్కుతున్నాయి అన్నమాట ఈ మధ్య.